Hello, welcome to R M News. Good morning, నమస్తే అందరికీ. ఈరోజు ప్రభాత వెలుగుకు సంబంధించిన కొన్ని వార్తలు చూద్దాం. ఇక నిన్న జమ్మూ కాశ్మీర్లో ఘోరం జరిగింది. ఇక ఆ, అక్కడున్న టూరిస్టులకు terror attack అనేది జరగడం జరిగింది. ఇక టూరిస్టులే లక్ష్యంగా terror attack. ఇక ఇరవై ఎనిమిది మంది మృతి చెందినట్లు ఒక వార్త చూస్తున్నాం. ఇక కాశ్మీర్లో మరణ హోమం, ఆర్మీ యూనిఫామ్ లో వచ్చి మతం అడిగి కాల్పులు. ఇంకా ఇరవై ఆరు పదకొండు ముంబై ఉగ్రవాది దాడి తరహా ఘాతుకం. ఇక మృతులు ఎక్కువ మంది హనీమూన్ వచ్చి వచ్చిన దంపతులే. తర్వాత ఇక హైదరాబాద్ చెందిన ఐబీ ఆఫీసర్, ఇద్దరు విదేశీయులు కూడా ఆ, మృతి చెందారు. ఇక చెల్ల చెదురుగా పడిన మృతదేహాలు, మిన్నటిన బాధితుల వహ హాహాకారాలుగా మినీ స్విట్జర్లాండ్ గా పిలిచే బై ఆ, బైసారన్ ఘటన. ఇక లష్కరే తో తోయిబాకు చెందిన the రెస్టి రెసిస్టెంట్ ఫ్రంట్ పనే. ఇక ఘటనపై ప్రధాని మోదీ ఆరా, ఆ, సౌదీ పర్యటన రద్దు చేసుకొని వెనక్కి. ఇక బాధ్యతలు వదులుకోమని హెచ్చరిక. హఠాహుటిన కాశ్మీర్ కు అమిత్ షా. ఇక దాడిని ఖండించిన ట్రంప్, పుతిన్ భారత్ కు అండగా ఉంటామని ప్రకటన అన్నట్టు ఒక వార్త చూస్తున్నాం. ఇక భార్య పిల్లలే ఆ, కళ్ళెదిటే. ఇక జమ్మూ కాశ్మీర్లో మంగళవారం జరిగిన ఉగ్రవాది లో తెలంగాణ సెంట్రల్ ఇంటెలిజెన్స్ బ్యూరో పనిచేస్తున్న ఓ అధికారి ప్రాణాలు కోల్పోయారు. భార్య, ఇద్దరు పిల్లలు కండ్ల ముందుటే ఆయనకు టెర్రరిస్టులు కాల్చి చంపారు. బీహార్ కు చెందిన మనీష్ రంజన్ హైదరాబాద్ కోటిలోని సిబిఐ కాంప్లెక్స్ గల ఇంటెలిజెన్స్ కార్యాలయంలో కంప్యూటర్ సెక్షన్ ఆఫీసర్ గా పనిచేస్తున్నారు. భార్య, ఇద్దరు పిల్లలతో కలిసి ఆయన ఇటీవల జమ్మూ కాశ్మీర్ టూర్ కు వెళ్లారు. అక్కడ ఫ్యామిలీతో ఆనందంగా గడుపుతుండగా టెర్రరిస్టులు అటాక్ చేశారు. ఆధార్ కార్డు, జేబులోని ఐడి కార్డులు పరిశీలించి నువ్వు ఐబీ ఆఫీసరు కాదా అని మనీష్ ను ప్రశ్నించారు. భార్య పిల్లలు చూస్తుండగానే మనీష్ రంజన్ ను పాయింట్ బ్లాంక్ లో పెట్టి కాల్చి చంపారు. ఇక పర్యాటకే లక్ష్యంగా జమ్మూ కాశ్మీర్ లో టెర్రరిస్ట్ తెగబడ్డారు. ఆర్మీ యూనిఫామ్ లో వచ్చి మతం అడిగి మరీ కాల్పులు జరిపారు. దొరికిన వాళ్ళని దొరికినట్లుగా ప- ఆ, పిట్టలను కాల్చినట్టు కాల్చి చంపేశారు. ఇక ఇప్పటి వరకు ప్రశాంతంగా ఉన్న మినీ స్విట్జర్లాండ్ కాల్పులో దద్దరిల్లింది. ఇక్కడ అక్కడక్కడే మృతదేహంతో రక్తసిక్తమైంది. ఈ మరణ హోమం ఇరవై ఆరు మంది ప్రాణాలు వదిలారు. మృతుల్లో పలువురు హనీమూన్ కు వచ్చిన దంపతులు ఉన్నారు. ఇక ఇద్దరు విదేశీయులు కూడా ఉన్నారు. మరో ఆ రెండు వందల ఇరవై మంది తీవ్రంగా గాయపడ్డారు. ఈ దారుణానికి తామే పాల్పడినట్లు లష్కర్ ఏ తోయిబా ఉగ్ర సంస్థ చెందిన the resistance front ప్రకటించింది. ఘటనపై ప్రధాని నరేంద్ర మోదీ తీవ్రంగా స్పందించారు. తర్వాత ఉగ్రవాదులకు వదిలిపెట్టేది లేదని, టెర్రరిజంపై తమ పోరాటాన్ని మరింత పెంచుతామని స్పష్టం చేశారు నరేంద్ర మోదీ. మొత్తం ఇరవై ఆరు మంది మృతి చెందినట్లు అక్కడ చూస్తున్నాం మనం. అదేవిధంగా అక్కడ ఉన్న వారిలో ఐడి కార్డులను చూసి మరి పాయింట్ బ్లాక్ లో పెట్టి కాల్చి చంపారు అన్నట్టు ఒక వార్తని చూస్తున్నాం. ఇలాంటి దారుణానికి పాడు పాల్పడుతున్న ఈ టెర్రరిజాన్ని అంతం చేయాలి.